హాయ్ అండి, good morning. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను వరిపిండితోని మంచి స్వీట్ ఐటెం చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంది. అయితే దీనికోసం నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. దీన్ని ఇలా చాలాసేపు రోస్ట్ చేసుకోవాలి నెయ్యిలో. ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. చిన్నగా పెట్టి చేసుకోండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంది. స్వీటును ఇష్టపడే వాళ్ళు ఇది ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కావాలంటే ఇంకొంచెం కూడా నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యిని ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. ఇలా కొంచెం సేపు వేయి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకా కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇది ఈ స్వీటు నెయ్యితోనే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. అంటే గీ ఎక్కువ వేస్తాం కదా, గీలో రోస్ట్ అవ్వడం వల్ల దీనికి చాలా కమ్మదనం వస్తుంది, రుచి కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా రోస్ట్ చేసుకునేటప్పుడే పక్కకి ఇంకొక దాని మీద పాలు వేడి చేసుకోవాలి. అయిందండి. ఇప్పుడు నేను ఇందులోనే రెండు కప్పుల పాలు తీసుకుంటున్నాను. చిక్కటి పాలు వేసుకోండి, దానివల్ల ఈ స్వీట్కి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇంకొకటి వేస్తున్నా, ఇంకొక కప్పు. అలాగే ఇందులోనే రెండు ఇలాచీలు వేస్తున్నాను నేను. ఇలా బాగా కలపండి, లేదంటే ఇది ముద్దలు ముద్దలు అయిపోతుంది. కావాలంటే మీరు ఇంకొక కప్పు కూడా పాలు పోసుకోవచ్చు. ఇదిగోండి, ఇది గట్టిపడిపోయింది కదా, నేను ఇంకొక కప్పు పాలు తీసుకుంటున్నాను. అంటే త్రీ కప్స్ తీసుకున్నాను. ఈ పాలల్లో ఇది ఇంకొంచెం బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఇలాచి కూడా వేసుకోవాలి. ఇలాచి వేస్తున్నాను.
ఇదే కప్పుతో నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్ అనేది కరిగిపోతుంది తొందరగానే, అంటే హీట్ ఉంది కదా. ఇందులో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇంకొక హాఫ్ స్పూన్ గీ తీసుకుంటున్నాను. ఇందులోనే నేను ఇంకొక కప్పు పాలు తీసుకుంటున్నాను. అంటే మొత్తం ఫోర్ కప్స్ పాలు తీసుకున్నానండి నేను. ఒక కప్పు బియ్యం పిండికి నాలుగు కప్పుల పాలు వేసా. ఇది మాడిపోకుండా కలుపుతూ ఉండాలి ఇలా. చాలా బాగుంది టేస్ట్. ఎలా అంటే పాలకోవా ఎలా ఉంటుందో అలా ఉంది. మీరు ఒకసారి చేసి ఎవరికన్నా పెట్టండి. ఇది వరిపిండితో చేసిన స్వీట్ అంటే ఎవ్వరు కూడా నమ్మరు, అంత బాగుంది. ఎవరు కూడా గుర్తుపట్టరు, ఇది ఇది ఎలా చేశారు అని అడుగుతారు, అంత బాగుంది టేస్ట్. కొంచెం కుక్ అవ్వాలి. పాలు మాత్రం చిక్కటి పాలు తీసుకోండి, అస్సలు వాటర్ వేయకండి. వాటర్ వేయని పాలు తీసుకోండి, అయితేనే ఈ స్వీట్కి చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి. చిన్న టిఫిన్ బాక్స్ మూత తీసుకుంటున్నాను నేను. దీనికి కొంచెం నెయ్యి రుద్దుకోవాలి. వన్ కప్కి హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను నేను. మీరు కావాలంటే వన్కి వన్ కప్ తీసుకోవచ్చు. అంటే మీరు స్వీటును ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు కొంచెం షుగర్ ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ దా ఈ స్వీటును ఇందులో పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం పైన నెయ్యి, ఇలా నెయ్యి రుద్దేసేయాలి కొంచెం. ఇప్పుడు ఈ స్వీటును ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లగా అవ్వాలి. ఇది కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. లేదంటే లడ్డూల్లాగా కూడా చేసుకోవచ్చు రౌండ్గా. నేనైతే ఇలా పీసెస్ కట్ చేసేస్తున్నాను.
మీరు కావాలంటే దీనిపైన డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కట్ చేసి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా రౌండ్గా రౌండ్గా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. కానీ చాలా బాగుందండి స్వీటు, చాలా టేస్ట్ ఉంది స్వీటు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మీకు కావాలంటే ఇలా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఇది వరిపిండి అంటే ఎవ్వరూ నమ్మరు, అంత బాగుంది, అంత టేస్ట్ ఉంది. ఇదిగోండి, ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే వరిపిండి స్వీట్ అండి ఇది, చాలా బాగుంది. అయితే ఒక కప్పు వరిపిండికి నాలుగు కప్పుల పాలు తీసుకున్నా, అదేవిధంగా హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నా. మీకు మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి, అంటే వన్ కప్ తీసుకోండి. ఇదండి వరిపిండితో చేసిన స్వీటు. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది, మీకు ఎలా అనిపించింది స్వీట్ ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ telugu cooking tips ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.